आपका नाम?
రాధా.
మీ పేరు ఏం పేరు?
రాధా.
ఎక్కడికి వెళ్తున్నారు? ఎలా జరిగింది?
తాండూరు నుంచి హైదరాబాద్ వెళ్తున్నాం.
పొద్దున ఎన్ని గంటలకు జరిగింది ఈ సంఘటన? ఎలా జరిగింది?
ఇప్పుడు పొద్దున్న మేము 4:40 బండి ఇది, 4:50కి తాండూరులో బయలుదేరినాం. అది ఇక్కడ వచ్చే వరకు బాగానే ఉన్నాం కదా సార్. అది టిప్పర్ వాళ్ళదే, ఆయన రాంగ్ రూట్లో వచ్చేసి కొట్టిండు.
అంటే బస్సు స్పీడ్లో ఉందా అతను?
బస్సు స్పీడ్లో లేదు సార్, డ్రైవర్ కూడా అటువంటి వాడు కాదు. కాకపోతే మీరు అది చెక్ చేసుకుంటే కూడా చేసుకోండి. బస్సు మాత్రం స్పీడ్ లేదు. ప్లస్ మేము మా రూట్ ఏది ఉందో అదే విధంగా ఎడమవైపే వెళ్తున్నాం. ఆ టిప్పర్ ఆయననే వచ్చి కొట్టేసాడు.
ఓకే ఓకే. నార్మల్గా ఎంతమంది ప్రయాణిస్తున్నారు ఇందులో?
65 అనుకుంటా సార్, 65 68 మధ్యలో ఉన్నారు.
ఎగ్జాక్ట్ ఎన్ని గంటలకు జరిగింది ఈ ఘటన?
6:47 మధ్యలో, 6:47 మధ్యలో ఉంది సార్. అంటే నాకు అది చూసుకోవాలంటే ఇంకా టైం ఎట్లా తెలుస్తుంది సార్? అది ఆ గాబరాలోనే నేను అసలు ఏం టైం అవన్నీ ఏం అంతగా చూసుకోలేదు సార్. ఏకదమ్ జరిగింది సార్ అది. కనీసం ఇట్లా అట్లా అని కూడా కాకుండా ఏకదమ్ వచ్చి కొట్టేసిండు ఆయన.
మీ కళ్ళ ముందర ఎంతమంది చనిపోయారు?
నేను పేషెంట్ లాగా నేనే ఉన్నా, చనిపోయింది అంతగా తెలియదు సార్ నాకు.
ఓకే, మిమ్మల్ని బయటికి ఎలా, మీరు ఎలా తప్పించుకున్నారు ఈ ప్రమాదం నుంచి?
నన్ను
ఎలా తప్పించుకున్నారు, ఎలా బయటపడ్డారు?
తప్పించుకోవడం ఏం లేదు. నేను కండక్టర్ సీట్లో కూర్చున్నా కదా సార్. ఆ టిప్పర్ వచ్చి ఆయన పాపం డ్రైవరు ఇట్లా ఎడమ వైపునే ఇట్లా కిందకి అన్నాడు. అదే ఆ టిప్పర్ వచ్చి ఆ డ్రైవర్ సైడే పోయింది అది. అది అట్లా ఏకదమ్ ఆగిపోయేసరికి నేను కిందికి దిగే ప్రయత్నంలో వేరే వేరే వాళ్ళు ఇట్లా లాగిండ్రు నన్ను, ఆ కిందికి లాగిండ్రు.
మీ పరిస్థితి ఎలా ఉంది? మీకు ఎక్కడెక్కడ గాయాలు?
నాకైతే కొంచెం ఇక్కడ ఇదొకటి ఫ్రాక్చర్ అయింది అన్నారు డాక్టర్ వాళ్ళు. సిటీ స్కాన్ అవి తీసిండ్రు. ఇక్కడైతే బాగా తగిలింది సార్, అది చూపిస్తా అన్నారు, అదే కుట్లు వేస్తున్నారు.
हिंदी में बात कर, हिंदी में बात कर, हिंदी बात कर। बोलिए, आपका नाम?
नंदिनी।
कैसा हुआ सिचुएशन? आप बस में थे,
मेरे को नहीं पता भैया।
किधर जा रहे थे आपने?
मेहदीपट्टनम।
आप अकेले जा रहे थे?
अकेले जा रहे थे कॉलेज को।
कॉलेज को जा रहे थे। आपके साथ कितना लोग थे? वो सिचुएशन कैसे थे, कैसे बाहर निकल?
मैं अकेले जाता, उसमें स्टूडेंट्स है, फैमिली से, छोटे छोटे बच्चे था। बस तो फुल है।
सारे लोग इसमें मर गए, आप बचे हुए हैं, कैसे बचा आपने? आपको कौन बाहर निकाला?
मैंने बेहोश होके गिर गई, मेरे को नहीं पता।
ఏం కాదు, ఏం జరిగిందో చెప్పండి. Just 1 minute.
నాకు ఇన్ఫ్యాక్ట్ ఏం గుర్తులేదు నాకు. నా కళ్ళు మూసుకుని ఉన్నాయి.
Can
Shri Sai నా పేరు.
where you are going?
నేను తాండూరు నుంచి చేవెళ్ళకు వస్తున్నాను. చేవెళ్ళలో నేను జాబ్ చేస్తాను. సో ఇటు వస్తుంటే రెండు గుద్దుకున్నాయి. నాకు కనిపించలేదు, నేను చూడలేదు.
ఎలా జరిగింది అప్పుడు? మీరు ఎలా బయట? చాలా మంది చనిపోయారు, మీరు ఎలా బయట?